నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు మేము ఎక్కడ ఉంటాము, ఎలా ఉంటాము, ఏం చేస్తుంటాము అనేసి. సో ఈ మధ్యకాలంలో కొంతమంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. అక్క, మీ హస్బెండ్ మీతో పాటు ఉండడం లేదా? మీరు మీ హస్బెండ్ మీ ఇంటికి రారా? మీరు మీ అత్తారింటికి వెళ్ళారా? అని ఇలాంటి క్వశ్చన్స్ అయితే రిపీట్గా నాకు వస్తున్నాయి అనమాట. సో వాళ్ళందరి కోసము ఒక క్లారిటీ ఇద్దామనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను చిన్న చిన్న వీడియోస్గా తీశాను. అయితే ఇవన్నీ ఒక వీడియోగా చూసి ఇంకా నేనైతే ఒక క్లారిటీ ఇద్దాము అందరికనేసి ఈ వీడియో అయితే చేస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అయితే మేము రాజస్థాన్లో ఉంటాం కదా, మాది ఇంటర్ రిలీజన్ మ్యారేజ్. నేను క్రిస్టియను, మా వారు ముస్లిం అనమాట. అయితే మేము ఇద్దరం వేరు వేరు క్యాస్ట్ అయినా కానీ మేము చాలా హ్యాపీగా ఉన్నాము. సో ఏ ప్రాబ్లం లేకుండా అందరితో మంచిగా హ్యాపీగా ఉంటాము. సో మేము హ్యాపీగా ఉండడం కొంతమందికి ఇష్టం లేదు, ఎస్పెషల్లీ అనమాట మా వారి ఇంటి తరఫు వాళ్ళకి. మేము ఎక్కడికైనా వెళ్తున్న ఓర్వలేనితనము, మమ్మల్ని విడగొట్టాలని గత 9 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దేవుడైన వాడు న్యాయం ఎక్కడ ఉంటే అక్కడ వైపు ఉంటాడు కదా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మా లైఫ్లో అయితే మేమైతే మా బాండింగ్ అనేది మంచిగా అలాగే హ్యాపీగా ఉన్నాము. సో మా బాండింగ్ అనేది ఎప్పుడు మిస్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. సో మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం కదా, ఒక 5 నెలలు 6 నెలలు మేము అక్కడ ఉంటాము. తర్వాత సమ్మర్ కని వస్తాము, లేదంటే డిసెంబర్లో అలాగా ఒకసారి వస్తాము, అంటే సంవత్సరంలో 2 సార్లు వస్తాము. అయితే ఇది ఇప్పుడనే కాదు, గత 9 సంవత్సరాలుగా మా లైఫ్లో జరుగుతున్న విషయము. సో నేను మా ఇంటికి వస్తాను. మా ఇంటికి వచ్చినప్పుడు మా ఆయన ఒక 4 రోజులు, మహా అంటే ఒక 5 రోజులు 6 రోజులు అంతే ఉండేదన్నమాట. ఆ తర్వాత ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే మాకి ఇద్దరికి ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఎందుకు స్టార్ట్ అయిపోతాయి అనేది అది కూడా క్లారిటీ చెప్తాను. మేము ఇక్కడ ఉన్నప్పుడు మేము ఉంటాం కదా, మా వారు అక్కడికి వెళ్ళిన తర్వాత మాతో మాట్లాడరు, మా ఇంటికి రారు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే మా ఇంటికి రానివ్వరు కూడా మెయిన్. సో ఇంకా ఇలాగా నేను చెప్పాను కదా, మాది love marriage అనేది. మాది 7 years love అండి. ఆ తర్వాత పెళ్లి చేసుకుని 9 సంవత్సరాలు. అరేంజ్ మ్యారేజ్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నా లైఫ్ గురించి నేను చెప్తున్నాను. మేము పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇద్దరం ఎక్కడ పోయినా కానీ కలిసి ఉండడం, కలిసి జీవించడం అలా జరుగుతుంది. ఎప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి నేను వస్తానో మా ఆయన నాతో కాంటాక్ట్లో ఉండరు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. ఒకవేళ నాకు కాల్ చేయాలన్నా కూడా మా ఆయన ఏదో నమాజ్ చదువుకోవడానికి బయటకు వచ్చినప్పుడు అలాగా కాల్ చేస్తాడు. నేనంటాను, ఏదో వంక పెట్టుకొని బయటికి రావడం కాదు, నువ్వు మనకి పెళ్ళయింది, సమాజంలో అందరికీ తెలుసు మన ఇద్దరం భార్యాభర్తలమని, మన ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారని. సో నువ్వు అంత దొంగతనంగా చేయాల్సిన అవసరం లేదు. మీరే చెప్పండి, ఒక వైఫ్తో ఎవరైనా దొంగతనంగా మాట్లాడతారా? ఏదో రాంగ్ రిలేషన్ ఉన్న వాళ్ళే అలా ఉంటారు, అవునా కదా? సో మా ఆయన అలా చేసినప్పుడు నాకు చాలా కోపం వచ్చేది. అట్లీస్ట్ మా ఇంటికి రావాలంటే కూడా ఏదో అబద్ధం చెప్పి వస్తాడనమాట. ఇలాగ ఎన్ని రోజులు ఉండాలనేసి మా ఆయన నేను నిలదీసేదాన్ని. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నువ్వెందుకు వాళ్ళకి భయపడుతున్నావు అని నేను మా ఆయనకు చెప్తే, ఇది భయం కాదు ప్రేమ అని అంటారు. మీరే చెప్పండి, దీన్ని భయం అంటారా ప్రేమ అంటారా అనేది. సో నేను వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం అయితే మా ఇంట్లో వాళ్ళకి నేను వచ్చిన సంతోషం అస్సలు ఉండదు. ఎందుకంటే నేను వచ్చినప్పుడల్లా ఏదో ఒక గొడవ జరగడము, తర్వాత మేము కొట్లాడి వెళ్ళిపోవడము, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము హ్యాపీగా ఉంటాము. పాపము ఒక నెల రోజులు నా కూతురు వచ్చింది కదా, ఇంట్లో ఉంది కదా అనే హ్యాపీనెస్ మా ఇంట్లో వాళ్ళకు ఉండదు. మీరు అడగొచ్చు, అసలు మీరు ఎందుకు మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారక్క అని.
నేను వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళకి రిలీజన్ కావాలి, కోడలు కాదనమాట. నేను ఆ రిలీజన్‌లో లేను కదా! సో, అందుకని అప్పటినుంచి నాకు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ అవుతూ వచ్చాయి. తర్వాతకి నేను రెండో డెలివరీ అయిన తర్వాతకి వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాతకి వాళ్ళు 3 రోజుల బాలింతనండి నేను. అసలు మమ్మల్ని అంటే బాబుని చూపించడానికనేసి మా ఆయన నాతో గొడవ పడి మరీ తీసుకెళ్ళాడు. తీరా చూస్తే వాళ్ళు లేదు లేదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని వెనక్కి పంపించేశారనమాట. ఆ టైంలో నా పరిస్థితి ఏం బాగోలేదు. సెకండ్ ప్రెగ్నెన్సీలో నాకు చాలా ప్రాబ్లం అయిందనమాట. అలా అయినప్పుడు నేను కూర్చొని కూడా కూర్చోలేక అట్లనే చాలా ఇబ్బందిగా వెళ్ళాను. సో నేను ఇంకా ఆ రోజు నుంచి మా ఆయనకు చెప్పేశాను, నేను ఇప్పటి నుంచి మీ ఇంటికి రాను, నువ్వు కొడుకు కాబట్టి నువ్వు వెళ్ళిరా అనేసి అన్నానమాట. అప్పటి నుంచి మా ఆయన ఒక 5 ఇయర్స్ నుంచి ఆయననే వెళ్ళడము రావడం అలా జరిగేదనమాట. సో మేము హ్యాపీగా ఉండడం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేక మాకు ఏదో ఒక పుల్లలు పెట్టడము, వాళ్ళని ఎలాగైనా మమ్మల్ని వెలగొట్టాలా, మా ఆయనకు రెండో పెళ్లి చేయాలా, కట్నం తెచ్చుకోవాలా అని ఇలాంటి ఆశలు చాలా పెట్టుకున్నారనమాట. సో మా ఆయనకు అలాంటివి ఇష్టం లేదు, డౌరీ తీసుకోవాలా అనేసి. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాత్రం ప్రెజర్ ఉండేది. అది ఎక్కడి నుంచి ప్రెజరు, మా ఇంట్లో వాళ్ళకనమాట. ఏదో మాట అనడం, అమ్మనా బూతులు తిట్టడము ఇలాగ చేసేవాళ్ళు. కొన్ని సంవత్సరాలుగా ఇట్లా గడుస్తూనే వచ్చింది. సో నేను వచ్చినానన్న హ్యాపీనెస్ అయితే పాపం మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడూ ఉండదండి. ఎందుకంటే ఇంకా చెప్పాను కదా, ఇలాగ ఏదో ఒక గొడవ పడడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో ఒక అనడము, కానీ మా ఆయనకి నేను చెప్తూ ఉంటాను, చూడు మీ ఇంట్లో వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, నువ్వు చెప్పొచ్చు కదా అని అంటే, నేనెందుకు అంటాను, ఏదన్నా ఉంటే మీ ఇంట్లో వాళ్ళని చూసుకోమని చెప్పు అనేసి అనేవాళ్ళు. ఎవరైనా కానీ ఆడపిల్లల తల్లులు చెప్పరు కదా. అందులో మాకు పెళ్ళైనప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు వాళ్ళతో అసలు మాట్లాడను కూడా మాట్లాడరండి. వాళ్ళు ఏదో ఒక గొడవ పెట్టుకోవాలి అనేసి ప్రతిసారి ఏదో ఒకటి తిట్టడం, ఏదో ఒకటి చేయడము, ఇలాగ చాలా టార్చర్లు అయితే చాలా జరిగాయి. సో నువ్వు వాళ్ళతో ఉంటేనే కదక్క నువ్వు మంచిగా చూసుకుంటారో లేదో అనేది అనుకోవచ్చు. చూసారు కదా, ఇలా స్టోరీ అయితే జరిగింది. సో అప్పటి నుంచి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను. సో మా ఆయన నా దగ్గరికి ఇన్ కేసు వచ్చినాడే అనుకోండి, ఏదో ఒక అబద్ధం చెప్పి రావడము, ఏదో దొంగతనంగా వచ్చి మాట్లాడడం, ఇలా చేసేవాడు. నాకు అసలు నచ్చేది కాదనమాట. మీరే చెప్పండి, ఒక వైఫ్తో మేము 7 years లవ్లో ఉన్న వాళ్ళము, ఎంత ప్రేమగా ఉంటాం, ఒకరు కనిపించకపోయినా కానీ ఎంత ఇదిగా ఉంటాము. మా ఆయనకు అలాంటివి ఏమి ఉండవు. వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే అసలు నాకు మా పిల్లలకు సంబంధం లేనట్టుగా ఉంటారు. ఒక 6 నెలలకు మాత్రమే నేను ఆయనకి భార్యగా ఉన్నట్టు, ఒక నెలకి మాత్రం ఆయనకి భార్య కానీ పిల్లలు కానీ లేకుండా వీళ్ళుంటారు కదా సన్యాసులు, అలా ఉంటాడనమాట. అంటే అంత కఠినంగా మా ఆయన ఎంత పిల్లల్ని ప్రేమగా చూసుకుంటాడో మా ఇరుగు పొరుగు వాళ్ళు అడిగినా కూడా చెప్తారు. అంత ఇదిగా ఉండే మనిషి ఇక్కడికి వచ్చిన తర్వాతకి అంత టోటల్గా మారిపోతాడు. సో ఇక్కడ మీకు ప్రాబ్లం ఏంటక్క అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి మా పిల్లలు అనమాట. సో మా పిల్లల్ని వాళ్ళ ఇంటికి పంపించాలి అనేసి 2 రోజులు మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తేనే పిల్లల్ని నన్ని మర్చిపోతాడనమాట. అలాంటిది నేను నా లైఫ్ని ఇలాగ గడపడానికి నా పిల్లల కోసమేనండి. ఎంత ఈ ప్రపంచంలో ఎవరు ఎలా ఉన్నా కానీ తల్లి తమ పిల్లల కోసమే బతుకుతుంది, అవునా కదా? సో నేను మా ఆయన నాతో లేకపోయినా మమ్మల్ని ఇచ్చిపెట్టినా కానీ నేను పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళను చూసుకుంటూ నేను ధైర్యంగా ఉన్నాను. నా పిల్లల్ని వాళ్ళ ఇంటికి తీసేస్తే వాళ్ళ సైడు అంటే వాళ్ళని మార్చేస్తే నేను ఇంకెవరి కోసం బ్రతకాలి? అందుకని నేను తెగేసి చెప్పేసినాను, నేనైతే రాను, నా పిల్లలు రారు, నువ్వు వెళ్తావంటే వెళ్ళు. వాళ్ళకి ఇదొక్కటే అన్నమాట అడ్డముగా. అంటే పిల్లలనన్నా అడ్డం పెట్టుకొని దీన్ని ఏదో ఒకటి చేయాలి, దీనికి దూరం చేయాలి అనేసి. అది మా ఆయనకి ఇవన్నీ తెలుసు, ఆయనకి తెలియకుండా అయితే కాదు, తెలిసినా కూడా ఆయన వాళ్ళ వాళ్ళ మాయలోనే ఉంటాడు, మా దగ్గరికి రాడు. ఇప్పుడు కూడా అదే ప్రాబ్లమేనండి. ఒక 3 రోజులు మా ఇంటికి వచ్చి ఉండిపోయినాడు. ఇంకా తర్వాత మా ఆయన మాకు కాంటాక్ట్లో కూడా లేరు. ఆయన 20 రోజులైంది పిల్లలకి ఫోన్ చేయక, మా ఇంటికి రాక. నా మనసు ఎంత కాలిపోతుంటది, ఎంత బాధపడుతుంటుందో అది నాకు మాత్రమే తెలుసు. అసలు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానన్న మాటనే కానీ నేను హ్యాపీగా అయితే లేను. ఎందుకంటే ప్రేమించిన మనిషి ఒక్కరోజు కనిపించకపోతే మనసు ఎంత బాధగా ఉంటుంది. శరీరం మాత్రమే ఉంది కానీ నా మనసు మనసు లేదు. ఏమంటే ఉన్నానంటే ఉన్నానట్టుగా ఉన్నాను. ఎందుకు వచ్చానా అనిపించిన రోజులు కూడా చాలా ఉన్నాయి. మేము ఏంటో నా లైఫ్ కానీ రాజస్థాన్లో ఉంటే ఒక లైఫ్, కర్నూలుకి వస్తే ఒక లైఫ్ లాగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత భర్త లేని దానిలాగా ఇలా బతకాల్సి వస్తుంది. నాకు అసలు నేను హ్యాపీగా ఉన్నానా హ్యాపీగా లేనా అన్న విషయం కూడా నాకే క్లారిటీ అవ్వడం లేదు.
ఎందుకంటే మా ఆయన ప్రతి విషయంలో నాకు సపోర్ట్‌గా ఉండే అతను ఇక్కడికొచ్చిన తర్వాతకి పూర్తిగా మారిపోతాడు. అసలు ఇంకా నేను ఇక్కడికొచ్చినా నన్ను ఏమోనండి, అసలు నాకేమి మంచిగా అనిపించనే అనిపించదు. సో, అందుకనే నాకు కష్టమైనా అమ్మ నాన్నలకు దూరంగా ఉండైనా గానీ అక్కడే ఉండిపోవాలనిపిస్తది. కానీ ఎంత కాదనుకున్నా గానీ అక్క చెల్లెలని, అమ్మ వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని ఏ కూతురికి అనిపించదు. దూరంగా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. సో, రెగ్యులర్‌గా అమ్మ వాళ్ళ చుట్టూ ఉంటూ దగ్గరలో ఏదో 5 కిలోమీటర్లు లేదంటే ఒక గంట జర్నీ ఉండే వాళ్ళకి ఈ బాధ అనేది తెలియదు. సో, దూరంగా ఉండే వాళ్ళకే తెలుసు. నాకు మా నాన్న చనిపోయి 15 ఇయర్స్ అయింది. మా నాన్న లేని బాధ, తండ్రి లేని బాధ ఎలా ఉందో నాకు బాగా తెలుసు. కానీ నా పిల్లలకు చూడండి, తండ్రి ఉండి కూడా తండ్రి లేని పిల్లల్లాగా ఇక్కడికి వస్తే చాలా ఇదైతారు నా పిల్లలు. ఎందుకంటే మా ఆయన ఆఫీస్ పని మీద టీడీ వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ నాన్న ఆఫీస్కి వెళ్ళాడమ్మా, లేదంటే మీ నాన్న టీడీ వెళ్ళాడమ్మా అని నా పిల్లలకి ఇలాగా అబద్ధాలు చెప్పుకుంటూ బతకాల్సి వస్తుంది. ఏంటో నా లైఫ్, ఇంకా ఎన్ని రోజులు ఇలాగా అబద్ధాలు చెప్పుకుంటూ నా పిల్లల్ని నేను మోసం చేసుకుంటూ, ఇప్పుడంటే చిన్న పిల్లలు కాబట్టి ఏది చెప్పినా నమ్ముతారు. వాళ్ళకు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? వాళ్ళు ఇవన్నీ మా అమ్మ కూడా మాకు అబద్ధాలు చెప్తుంది అని అనుకోకుండా ఉంటారా? అయినా కానీ దేవుడి మీద భారం వేసినాను, ఏదో ఒక మంచి రోజు నాకు వస్తుంది అని ఎదురు
మీ ఫ్యామిలీలో ఎవరైనా love marriage చేసుకోవాలి అని అనుకుంటే నా స్టోరీయే ఒక కథలాగా చూపించండి. love marriage చేసుకుంటే ఎన్ని ప్రాబ్లం అని తెలుస్తుంది.